A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది వార్డులలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్తూ వైసీపీ మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరిస్తూ ఓటును అభ్యర్థించారు. అనంతరం ముప్పై ఎనిమిదవ వార్డు నందు వైసీపీ కార్యాలయాన్ని వైసీపీ నాయకులు ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది వార్డుల పరిశీలకులు ఈతముక్కల బాలమురళీరెడ్డి, కుందుర్తి శ్రీను ఆధ్వర్యంలో కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ కావలి నియోజకవర్గం అభివృద్ధి ఒక్క ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి సాధ్యమన్నారు. ప్రజా సంక్షేమ పాలన అందించిన ప్రభుత్వం వైసీపీ అని, ప్రజలందరూ కూడా వైసీపీని స్వాగతిస్తున్నారని వారన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదో వార్డు ఇన్ఛార్జి గుడ్లూరు మల్యాద్రి, ముప్పై ఆరవ వార్డు ఇన్ఛార్జి ఏగూరి చిన్నపుల్లయ్య, ముప్పై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జి రమేష్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నది పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
నమస్కారం. ఈరోజు మన వైకుంఠపురంలోని ముప్పై ఎనిమిదవ వార్డు పార్టీ కార్యాలయం ఈరోజు ప్రారంభించడం జరిగింది. మా పెద్దలు పిచ్చిరెడ్డి అన్నగారు, అదేవిధంగా మా పుల్లయ్య ముప్పై ఐదవ వార్డు, మరియు మా శంకరయ్య గారు, ఇద్దరు పెద్దలందరూ కూడా, మా మురళ మురళిరెడ్డి అన్నగారు, అదేవిధంగా మన సీన సీనన్న గారు, కుందుర్తి సీనన్న గారు, మా వార్డు వీళ్ళు మూడు వార్డులకి ఇన్ఛార్జీలుగా ఉన్నారు కాబట్టి మా మా పెద్దలు కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మా మాజీ కౌన్సిలర్ లక్ష్మణ్ గారు, ఇతర పార్టీ కార్యకర్తలు మా రమేష్ గారు, అదేవిధంగా కరీం గారు, మాచర్లన్న గారు, పెద్దలు ఇంకా సేనయ్య గారు, రా శాషయ్య గారు, చిన్నమాళాద్రి గారు, తిరుపాల్ గారు, పరనామయ్య గారు, మా వార్డు కార్యకర్తలు అందరూ కూడా సీను, గిరి, పెద్దలు అందరూ కూడా నరసింహారెడ్డి, వెంకటేశ్వర్లు గారు అందరూ కూడా పేరు పేరున ఎవరు ఎవరన్నా పేరు చెప్పకపోతే మన్నించండి. ముఖ్యంగా ఈరోజు క్రియాశీలక ఇక్కడ ఈ వార్డు తరపున నారాయణ గారు, మా కార్యకర్తలు అందరూ కూడా, వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం మాకెంతో ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో రేపు మే పదమూడు జరగబోయే మన అసెంబ్లీ ఎన్నిక, అదేవిధంగా పార్లమెంట్ రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మా వార్డు నుంచి మేమందరం కూడా కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. రేపు జరగబోయే ఎన్నికల్లో మా మూడు వార్డుల నుంచి ముప్పై ఐదు గారు అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విజయసాయి రెడ్డి గారిని కూడా మేము అత్యధిక మెజార్టీతో మా కావలి నియోజకవర్గం నుంచి ఆయనకు కూడా మా ఎమ్మెల్యే గారు సాయశక్తులుగా కృషి చేస్తున్నారు. ఆయన అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఈసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్ కొట్టబోతున్నారు. ఆయన హ్యాట్రిక్ కొట్టి మళ్ళీ తిరిగి జగనన్న పాలనలో ఈ మినిస్టర్ కావాలని మేమందరం కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా
ఉన్నాయన్న సంగతి మనందరికీ తెలుసు. నిజంగా ఈ వార్డుల్లో మాళీ కావచ్చు, పుల్లయ్య కావచ్చు, వాళ్ళిద్దరు అనుబంధం పెద్దలను కలుపుకొని పిచ్చిరెడ్డిని కావచ్చు, లక్ష్మీనరసయ్య కావచ్చు, పాత వాళ్ళు ఎంతోమంది, నాకు అందరి పేర్లు తెలియదు కాబట్టి నన్ను క్షమించాలి. చిన్నమాళి, ప్రతి ఒక్కరు, పెద్ద పుల్లయ్య, ప్రతి ఒక్కళ్ళు నిజంగా ఎంత కష్టపడతారో మనందరికీ తెలుసు.
నడుం పుల్లయ్య, లక్ష్మణయ్య.
వాళ్ళు ఒక కమిట్మెంట్, మనం ఈ పని చేయాలా, మన పని అవతల చేస్తున్నారా లేదో చూసుకోవట్లే. కార్యకర్తల విషయంలో వాళ్ళు ఎన్నో ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. ఎవరికైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు వాళ్ళ ఆఫీస్ కాడికి వచ్చి ఎమ్మెల్యే దగ్గర కూడా వాళ్ళు చాలా మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయినా మనం పార్టీ కోసం పూర్తిగా పనిచేసి మనం నిరూపించుకోవాలని చెప్పి ఒక సంకల్పంతో ఉన్నారు వాళ్ళు. అదేవిధంగా మనం ఇప్పుడు కార్యకర్తలుగా మన బాధ్యత ఏంటంటే అందరం కార్యకర్తలమే. ఇక్కడ ఎవరు లీడర్లు అన్లీడర్లు అనేది లేదు. మనం ప్రతి ఒక్కళ్ళమే లీడర్లమే. మనందరం కష్టపడి ప్రతి ఇంటికి తిరిగి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని మనం పక్కన పెట్టి, ఇందాక పిచ్చన్న చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళమి ఎవరిది ఇది మంది, మనం కౌన్సిల్ ఎలక్షన్ ఏ విధంగా చేసుకుంటామో, లేకపోతే మన ఇంట్లో ఒక పెళ్లి కార్యాన్ని ఏ విధంగా చేసుకుంటామో, మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ వస్తే ఏ విధంగా చేసుకుంటామో, ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు మనకు పడకపోయినా సరే మనం పోయి ఓటు అడగాల్సిన బాధ్యత మన లీడర్లు అందరి పైన ఉంది. దానికి కారణంగా మనం అందరం కష్టపడాలా. ఏదో ఒక మాళో, ఒక పుల్లయ్యో, లేకపోతే ఒక మురళో, ఒక సేనన్నో, ఒక పిచ్చన్నో, పెద్ద పుల్లయ్యో, చిన్న పుల్లయ్యో, రమేషో, లేకపోతే ఇట్ట కాకుండా కరిమలో ఎవరు ఇట్ట కాకుండా మనం అందరం ఎవరికి వాళ్ళమే లీడర్లు అనుకొని ఎక్కడ ఒక్క ఓటు కూడా మిస్ చేయకుండా మనం ప్రతాప్ రెడ్డికి ఒక బహుమతిగా ఇవ్వగలిగితే, ఈ వార్డులో మాళి ఒక మాట చెప్పున్నాడు, అన్ని వార్డుల కంటే పోయినసారి కంటే మిన్నగా చూపిస్తాను ఈ వార్డులు అని చెప్పి ఒక మాట ఇచ్చాడు మాళాద్రి. నిజంగా అది వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంకల్పం, వాళ్ళ పట్టుదల. పుల్లయ్య కానీ, ఆయన కానీ, లేకపోతే రమేష్ కానీ, ఈ మూడు వార్డుల్లో ఒక మంచి మెజార్టీని కానీ మనం కానీ చూపించగలిగితే నిజంగా మనకి లాంగ్ రన్లో, అంటే రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం ఏదైనా ఒక ప్రశ్నించడానికి, మా వాడికి పలానా పని కావాలా, మాకు ఈ విషయం కావాలా, ఏదైనా చేయకపోతే ఎట్లా, మేము ఇంత కష్టపడి చేసాం అని చెప్పడం కోసంగానే మేమున్నాం. వాళ్ళు ఇంత కష్టపడ్డరయ్యా, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, నిద్ర నిరా నిద్ర కూడా పోవట్లేదు, పొద్దున్న లేచి వార్డు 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 అంటున్నారు, సొంత పనులు కూడా మానుకున్నారు, ఇళ్ళు వాకిళ్ళు ఇళ్లలో ఉంటారో లేదో తెలియదు, ఉదయం నుంచి సాయంకాలం పనుకునేంత వరకు వార్డులోనే పనిచేసే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వ్యక్తులు మనకు లీడర్లు కావటం కూడా మనందరి అదృష్టం. ఇలాంటిది మనం ఈ మూడు వార్డులు, ఈ మూడు మందే అనుకుందాం. ఈ మూడుల్లో వాళ్ళ పుల్ల ఇది, వాళ్ళ ఇది, రమేష్ వాళ్ళది ఇట్ట విడివిడిగా చూడకుండా ఈ మూడు వార్డులు మనే అని చెప్పి మనందరం కష్టపడి కానీ పనిచేయగలిగితే ప్రతాప్ రెడ్డి గారికి, అట్లే ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఒక గిఫ్ట్గా ఇస్తే అది మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మనం గిఫ్ట్గా ఇచ్చినట్టు.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.